దేవునికి స్తోత్రం. నేటి వాక్య ధ్యానం కొరకు మత్తయి శుభవార్త ఇరవై ఆరవ అధ్యాయం ముప్పై ఆరవ వచనం నుంచి చివరి వచనం వరకు ధ్యానం చేద్దాం. గడిచిన దినాన యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో చివరిగా పస్కాను భుజించారు. ఆ భుజించిన మీదట ఆయన గెత్సెమనకు వెళ్ళడం జరిగింది. గెత్సెమనే దగ్గరకు వెళ్ళిన తర్వాత ఆయన కొంచెం దూరంలో తొమ్మిది మందిని నిలబడమని, ప్రార్థించమని, ఆ తర్వాత ముగ్గురిని తీసుకుని కొంచెం ముందుకు సాగి వారిని అక్కడ ప్రార్థన చేయమని, మరికొంచెం ముందుకు వెళ్ళి ఆయన ప్రార్థన చేయడానికి సిద్ధపడ్డాడు. ఆయన ప్రార్థన చేస్తూ ఉండగా ఆ ప్రార్థన యొక్క తీవ్రత ఎంత గొప్పగా ఉంది అని అంటే మనం మాటలతో వివరించలేనంత గొప్పగా ప్రార్థన చేయడం ప్రారంభించాడు ఆయన. యెరూషలేం ప్రాకారానికి బయట కొద్ది దూరంలో ఒలివ కొండ అనబడినటువంటి స్థలం దగ్గర ఆ దిగు భాగంలో ఈ గెత్సెమనే తోట ఉంది. అక్కడికి అనేక పర్యాయాలు అనేక పర్యాయాలు ప్రభు తన శిష్యులతో కూడా ప్రార్థనకి వెళ్ళడం మనం గమనించగలుగుతాం. అట్టి విధంగా ఆయన ప్రార్థన చేస్తూ ఉన్న సందర్భం అనేక సార్లు తారసపడింది. కానీ ఇన్నిసార్లు చేసిన ప్రార్థన కంటే ఈ ప్రార్థన చాలా అమూల్యమైనది. ఎందుకంటే ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళే సమయం ఆసన్నమైపోయింది. ఇక ప్రార్థన ఈ భూమి మీద చేసే చివరి సమయం అదే. ఇక భూమి మీద చివరిగా ప్రార్థన చేసిన సమయం అదే గెత్సెమనేలో. ఆ ప్రార్థన ఎంత భారమైనదంటే, శోకం ఎంత దుర్భరమైనదంటే, ఆయన ప్రాణాన్ని పిండి వేస్తున్నట్లుగా ఆయన కలిగినటువంటి దుఃఖం కనబడుతోంది. అసలు ఆ దుఃఖానికి కారణం ఏంటి అంటే, ఆయన పరిపూర్ణమైన పవిత్రుడు. శిలువ మీద ఆయన పాపాన్ని భరించబోతున్నాడు. ఆ పాపపు శిక్షను అనుభవించి తండ్రి అయిన దేవునికి దూరం కాబోతున్నాడు.
తన శిష్యులు కూడా తనతో పాటు ఉండకుండా వెళ్ళిపోబోతున్నారు. ఇక అందరూ కూడా విడిచిపెట్టబోతున్నారు. ఒక పక్కన దేవుడు విడిచిపెట్టేస్తున్నాడు, ఒక పక్కనేమో శిష్యులు విడిచిపెడుతున్నారు. ఇది ఘోరమైన ఎడబాటు సమయం. ఈ సమయంలో ఆయన ఈ లోక పాపాన్ని మోయిడే మోసేటువంటి సమయము ఆసన్నమవుతుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో చూస్తే, ఇదిగో లోక పాపాన్ని మోసేటువంటి దేవుని గొర్రెపిల్ల అనే మాట మనం చూడగలుగుతాం. మనందరి పాపముల కొరకు ఆయన పాపిగా మార్చబడే సమయము ఆసన్నమవుతోంది. రెండో కొరింథీ ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనములో దేవుడే ఏ పాపం లేనివాడు అయినను మన కొరకు ఆయన పాపముగా మార్చబడ్డాడు అనే మాట మనం గమనించగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఇలా అంటున్నారు, మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అంటున్నారు. ఆ బాధ, ఆయన అనుభవిస్తున్నటువంటి పరిస్థితి, ఆయన ఎలాగైతే దుఃఖపడుతున్నాడో అదంతా కూడా వారు గమనించాలని, ఆ ప్రార్థనలో వారు కూడా ఏకీభవించాలని, రాబోయే దినాల్లో వారు సాక్షులుగా ఉండాలి అని ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఇలాగున సాగిలపడి గొప్ప మనోవేదనకు గురైన వాడై ఆయన ప్రార్థన చేయడం ప్రారంభించాడు. తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తీసివేయండి, అయినా సరే నీ చిత్తమే అని ప్రార్థిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క వేదన ఎంత గొప్పది అనంటే మాటలతో వర్ణించలేనిది. ఆయన ప్రార్థన చేస్తుంటేనట చెమట రక్త బిందువుగా మారింది అని రాయబడింది. వాస్తవానికి ఒక వ్యక్తికి ఐబీపీ వస్తే, అనగా నూట ఎనభై దాటడం మొదలు పెడితే నరాలు చిట్లు పోతాయి అని భావిస్తారు. ఇంకా కొంచెం తీవ్రత కనుక పెరిగితే ఇక మనిషి ఇక బ్రతకడం కూడా కష్టమేనని. కానీ సైన్స్ ప్రకారంగా పరిశోధన చేసినప్పుడు ఒక మనిషి యొక్క ఒత్తిడి ఎంత ఎక్కువ గురైపోతారనంటే నరాలులో నుంచి విపరీతమైన వేడి బయటకు వస్తే ఆ నరాలు చిట్లు పోతున్న సందర్భం అయినప్పుడు శరీరములో ఉన్నటువంటి నీటి శాతం పూర్తిగా మార్పు చెంది అది రక్తంగా మారిపోయి ఆ తీవ్రత వలన చెమట రక్తంగా పడుతుందని పరిశోధనలు తేల్చబడ్డాయి. అలాగున యేసుక్రీస్తు ప్రభువారు ఆ మరణ సమయంలో ప్రార్థించినప్పుడు అంచనాలు వేశారు. పరిశోధనలు చేస్తే దాదాపుగా మూడు వందలు బీపీ ఉంటుంది, ఇంత తీవ్రత అయితేనే తప్ప నరాలు ఇంత తీవ్రమైన ఒత్తిడికి గురవి ఇక మొత్తం అన్ని చిట్లు పోతున్న పరిస్థితుల్లో తప్ప చెమట రక్తంగా పడదు అని అంచనాలు వేశారు. దాదాపుగా మూడు వందలు అంటే రెండు వందల యాభై పైన ఆయనకి బీపీ ఉండి ఉండదు అని అన్నారు. అంటే ఇంకా ఎక్కువే ఉండి ఉండొచ్చేమో. ఇక ఆయన చనిపోవాలి, కానీ ఆయన నరాలు చిట్లు పోయి చనిపోవడం దైవ చిత్తము కాదు. ఆయన సిలువ వేయబడాలి. ఒక మనిషి యొక్క బ్లడ్ ప్రెషర్ చాలా కంట్రోల్గా ఉండాల, లేకపోతే విపరీతమైనటువంటి ఒత్తిడి పెరిగితే తలనొప్పి వస్తుంది, నరాలన్నీ కూడా పొంగిపోతాయి. కొంతమందిని మనం గమనిస్తూ ఉంటాం. అలాంటి విపరీతమైన ఒత్తిడికి గురైపోయాడు. శరీరానికి ఆయన ఎంత బలహీనమైపోయాడనంటే మాటలతో వర్ణించలేనంత బలహీనత. కారణం ఏమిటి అనంటే మనందరం చేసిన పాపం నిమిత్తమై ఆయన ఒక్కడు బలవటానికి ఇష్టపడ్డాడు. ఈ రోజున యేసుక్రీస్తు యొక్క అమూల్యమైన త్యాగపూరితమైన ప్రేమను గుర్తించని వారు ఎంతో మంది ఉన్నారు. ఆయన గురించి వక్రీకరంగా మాట్లాడుతూ పనికి మాలినటువంటి మాటలన్నీ ఆపాదిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని జనాంగమా, ఆయన ఎంత ప్రేమించాడు అనంటే ఒక మనిషి పాపములో పుట్టి పాపములో బ్రతికి పాపములో చనిపోతున్నాడు అని, మనిషి పాపము నుంచి పరిపూర్ణంగా విడిపించబడితేనే తప్ప నిత్య జీవానికి వారసుడు కాలేడని, మనము పాపము చేసి ఉంటే మన పాపానికి బదులుగా ఆయన శిక్ష భరించటానికి ఇష్టపడ్డాడు. అందుకే ఆ ఘోరమైన ఒత్తిడి. ఆయన ప్రార్థించి కొద్దిసేపు అయిన తర్వాత శిష్యుల దగ్గరికి వచ్చి చూస్తే వాళ్ళు నిద్రపోతున్నారు. అంటాడాయన, ఒక్క గడి అయినా అంటే ఒక గంట అయినా మేల్కొని ఉండి ప్రార్థన చేయలేరా?
శోధనలో ప్రవేశకు ప్రవేశించుకున్నట్లు ప్రార్థన చేయండి, మెలకువగా ఉండండి అని అంటూ మరలా ఆయన వెళ్ళి ప్రార్థన చేస్తూ, ఆత్మసిద్ధమే గాని శరీరం బలహీనంగా ఉంది అని ఆయన భావిస్తున్నాడు. పేతురు గారు ఏమంటారంటే, అయ్యా ఆత్మ బాగుంది కానీ మాకు శరీరం బలహీనంగా ఉందంటాడు. రెండో వారు మూడో మారు అది విధంగానే వస్తే వాళ్ళు మాత్రం నిద్రపోతున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు, మూడో మారు కూడా ప్రార్థన చేసిన తర్వాత వారి దగ్గరికి వచ్చి చూస్తే ఇంకా నిద్రపోతున్నారు. ఆయన అన్నాడు, ఇక నిద్రపోండి, అలసట తీర్చుకోండి, సమయము ఆసన్నమైనది, అనుకున్న గడియ వచ్చేసింది, మనుషు కుమారుడు పాపుల చేతికి అప్పగించబడబోతున్నాడు అని చెప్పారు. ఈ రోజున మెలకువ కలిగి ప్రార్థన చేయమంటే అసలు ప్రార్థనే చేయలేని వారు ఉన్నారు, నిద్రకే ఆసక్తి చూపిస్తున్న వారు ఉన్నారు. ఇది ఒక గొప్ప పరీక్ష సమయం వారు ఎదుర్కోబోతున్నారు. దానికి సిద్ధపడేందుకు సరైన పద్ధతి నిద్రపోవడం కాదు. విషమ పరీక్ష, దుష్ప్రేరణ సమయంలో శరీర స్వభావం ఎప్పుడూ మనకి అండగా నిలబడదు. అది మనం గమనించాలి. మన చేతుల్లోనే, మన కౌగిల్లోనే ఉండిన ఒక ద్రోహి లాంటిది మన శరీరం. అది సరైన విషమ పరీక్ష వచ్చినప్పుడు నిలబడడానికి బదులుగా బలహీనమైపోతుంది, మనల్ని కృంగదీసేస్తుంది. విజయము పొంది ముందుకు సాగవలసిన మనం ఓడిపోయేటట్లు చేస్తుంది. మెలకువగా ఉండి ప్రార్థన చేసి కనిపెట్టి ప్రభు దగ్గర నుంచి జవాబు పొందాలి అలాంటి సమయంలో. కానీ శరీరం మాత్రం సహకరించదు. పనికి మాలిన కోరికలకు, శరీర ఇచ్చలకు చాలా సపోర్ట్ చేస్తుంది, కానీ ఆత్మ సంబంధమైనటువంటి వాటికి శరీరం సహకరించదు. అందుకని అపోస్తలుడైన పౌలు గారు ఇలాగ మాట్లాడుతున్నారు, నేను శరీరమును విడిచిపెట్టి వెళ్ళిపోతే నాకు బాగుండును, ఈ రెండిటి మధ్య నేను నలిగిపోతున్నాను, శరీరమేమో బలహీనమైపోతుంది, ఆత్మేమో బలమైపోతుంది, ఆ రెండు గొడవాడుకుంటున్నారు. నేను వెడలిపోతే బాగుండును, ఈ దేహంని నా ఆత్మ విడిచిపెడితే బాగుండును అంటారు. అంటే ఈ శరీరం ఆయన్ని ఎంత బలహీనపరిచేస్తుందో చూడండి. చాలాసార్లు ప్రార్థన చేయాలని ఉన్నా మెలకువ కలిగి ప్రార్థన చేయలేక కన్నుల భారం, నిద్ర భారం ఎక్కువైపోయి ఏసయ్యా నీకు అన్నీ తెలుసయ్యా అని పడుకునే రోజులు ఎన్నో ఉంటాయి.
ప్రభు కోసం పరుగులెత్తాలని తెలిసినా అయ్యో నా కాళ్ళు బలహీనత, నా శరీరం బలహీనత, నేను ఆయన కొరకు పరిగెట్టలేనని చాలా మంది ఆయన పనిలో ముందడుగు వేయలేకపోతున్నారు. శరీరాన్ని చూసుకుంటున్నారు కానీ ఆత్మను బలపరుచుకోగలిగినటువంటి ఆలోచనకు రాలేకపోతున్నారు. ఈ రోజు నుంచి శరీరం నలగగొట్టబడాలి, ఇది గుర్తుపెట్టుకోండి. శరీర సౌందర్యం కొరకు, శరీర సౌఖ్యం కొరకు ఏమాత్రం ఆరాట పడకండి. ఎందుకంటే విడిచిపెట్టి మట్టులోకి పోయే దేహానికి ప్రాధాన్యత కంటే నిత్య జీవానికి వెళ్ళే ప్రభు సముఖములో ఉండే ఆత్మకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. ఆయన సహాయాన్ని కోరినప్పుడు ఆయన నీకు శక్తినిస్తాడు. అందుకనే విశ్వాసంలో సాగిపోవటానికై ప్రభు నీకు సహాయం చేస్తాడు. శరీరాన్ని బలపరుచుకోవడానికి కాక ఆత్మను బలపరుచుకోవటానికై నువ్వు సిద్ధపడు. ఇలా మాట్లాడుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి యూదా వచ్చేశాడు. అతనితో పాటు చాలా మందిని కత్తులు బళ్ళాలు పట్టుకుని ప్రధాన యాజకుల యొద్ద నుండి అనుమతి పొంది మరీ సైన్యాన్ని తీసుకొచ్చాడు. యేసు ప్రభువుని అప్పగించడానికి గుర్తు చెప్తున్నాడు, నేను ఆయన ముద్దు పెట్టుకుంటాను, ఆయనే యేసు ప్రభు వారు, వెంటనే ఆయన మీద పడిపోండి, ఆయన పట్టేసుకోండి, కట్టేయండి, తీసుకుపోండి అన్నాడు. ముద్దు పెట్టుకోగానే నీకు శుభం కలుగుతుంది అంటున్నాడు బుద్ధి లేనోడు. వాస్తవానికి యూదా దేవుని చిత్తానుసారంగా యేసు ప్రభుని అమ్మాడు, యేసు ప్రభుని అప్పగిస్తున్నాడు. దేవుని చిత్తం కాకపోతే యూదా అట్టి కార్యాన్ని చేయటానికి ఏమాత్రము ప్రయత్నం చేసినా అది సఫలమయ్యేది కాదు. వెంటనే పేతురు గారు చూశారు, వాళ్ళు పట్టుకోగానే కత్తి తీసుకొని చెవి నరికి పడేశాడు. యేసయ్య అంటారు, ఎంత ప్రేమ కలిగిన దేవుడో. ఏంటి పేతురు కత్తి పట్టుకున్నావు? కత్తి పట్టుకున్న వాడు కత్తితోనే నశిస్తాడని తెలీదు అని చెప్పి ఆ కత్తి వరలో పెట్టుకో అని ఆ చెవి తీసి మళ్ళీ అతికేసాడు. ఆడిని బాగు చేసాడు. ఆడికి అక్కడ మారు మనసు వచ్చేసి ఉంటుంది నాకు తెలుసు. ఆయన ప్రేమ ఎంత గొప్పది. ఆయన చంపడానికి వచ్చిన వాళ్ళు కూడా ప్రేమించిన ప్రేమ యేసయ్య ప్రేమ. నువ్వు ఇతరులను ప్రేమించగలుగుతున్నావా? ఒక మాట పడలేవు నువ్వు. ఒక చిన్న చెడ్డ మాట వింటే తట్టుకోలేవు. ఒక చిన్న గాయం పరిచే మాట అంటే భరించలేవు. ఎవరైనా చిన్న దెబ్బ కొడితే భరించలేవు నువ్వు. ఆయన్ని చంపడానికి వచ్చినా ఆయన ప్రేమించాడు. నీలో క్రీస్తు ప్రేమ లేదు.
క్రీస్తు ప్రేమకు వారసుడుగా, వారసురాలుగా నువ్వు లేకపోతున్నావు. నీ మూర్ఖత్వాన్నే ఇరుగు పొరుగు వారి మధ్యలో చూపిస్తున్నావు. నీ అనుకున్న వారి మధ్యలోనే వ్యతిరేకమైన స్వభావాన్ని కలిగి నేను కూడా క్రీస్తుని కలిగి ఉన్నానని బండ హృదయాన్ని కలిగి ఉన్నావు. ఆయన ప్రేమించిన విధానాన్ని నువ్వు కలిగి ఉండలేకపోతున్నావు. ఆయన హింసించిన వారిని ప్రేమించాడు, దూషించిన వారిని ప్రేమించాడు, చంపిన వారిని ప్రేమించాడు. కానీ నువ్వు ఆ ప్రేమను కలిగి ఉండగలుగుతున్నావా? అలాగ ప్రేమించగలవా? క్రీస్తు ప్రేమకు సాదృశ్యంగా ఈ భూమి మీద మనం బ్రతకవలసి ఉన్నది. అది మర్చిపోయి బ్రతుకుతున్నావేమో. ఒకసారి యేసు ప్రభు వారు ప్రేమించిన ప్రేమను చూడు, నీకు అర్థమవుతుంది. యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు, నేను ఒక్క మాట చెప్తే చాలు, తండ్రి అయిన దేవుడు పన్నెండు సేనా వ్యూహాలను పంపించేస్తాడు. వ్యూహ అనగానే ఆరు వేల మంది యోధులట, దూతలు ఆరు వేల మంది. పన్నెండు అనగానే డెబ్బై రెండు వేల మందిని పంపిస్తాడట ఒక్క క్షణంలో. ఆయన తలుచుకుంటే ఒక్కొక్క దేవదూత లక్ష ఇరవై వేల మందిని చంపగలదు. ఒక్కొక్క దూత లక్ష ఇరవై వేల మందిని చంపగలదు. అంత బలమైన దేవదూతలు. ఒకటైతే అంతమందిని చంపితే మరి డెబ్బై రెండు వేల మంది దూతలు పైనుంచి కింద దిగితే ఎన్ని లక్షల మందిని చంపేయగలుగుతాయి? ఆయన అంటేని అడిగితేని, కానీ అది ఎప్పుడు ఆయన కోరుకోలేదు. కారణం ఏంటంటే దైవ చిత్తానుసారంగా వెళ్తున్నాడు ఆయన. ఇది గమనించండి. ఆయన మాట్లాడుతూ శిష్యులతో చెప్పిన ప్రతి మాటను నెరవేర్చబడుట కొరకై ఆయన ముందుకు సాగుతుండగా ఎప్పుడైతే యేసు ప్రభువును పట్టుకున్నారో శిష్యులందరూ కూడా పారిపోయారట, అందరూ విడిచిపెట్టారు. చూడండి, అది ఆయన్ని విడిచిపెట్టే సమయమేనా? కష్టములో, మరణ సమయంలో, ఆపద సమయంలో విడిచిపెడతారా? మొన్న ఒక కొటేషన్ ఎవరో స్టేటస్లో పెడితే చూశాను. ఏమంటున్నారంటే, బ్రతికుంటుండగా హాస్పిటల్ పాలైపోతే ట్యాబ్లెట్లకి నేను ఇస్తాను, డాక్టర్ ఫీజు నేను కడతాను, వెహికల్ ఫీజు నేను కడతాను, ఒకరోజు ట్రీట్మెంట్కి నేను ఖర్చు ఇస్తాను అని అనరంట. కానీ చనిపోతే మాత్రం బిర్యానీ నేను పెడతాను, చికెన్ నేను తెస్తాను, అరటిపళ్ళు నేను కొంటాను, పువ్వుల దండలు నేను కొంటాను అంటారంట. బ్రతికున్నప్పుడు లేవు కానీ చచ్చిపోయినప్పుడు ఎందుకు ఈ మర్యాదలు? అప్పుడు బిర్యానీ తినడానిక, అప్పుడు ఆనందించడానిక బ్రతుకున్నప్పుడు లేనిది యేసు ప్రభుని విడిచిపెట్టేశారట. మరి ఇప్పుడు వరకు నిన్ను విడిచిపెట్టము, నీకు దూరంగా ఉండము, ఎవరేమన్నా ఎవరేమనుకున్నా మేమన్నీ వదిలేసి వచ్చాం, నిన్ను ఎట్టి పరిస్థితులు వదలము అన్నారు. ఆ రాత్రే పేతురు కూడా అంటారు కదా, ప్రభు వీళ్ళందరూ ఏ విషయంలో ఎంతమంది అయినా అభ్యంతరం పడతారేమో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నిన్ను దూరంగా ఉండను, దూరం చేసుకోను, నేను అభ్యంతరపడను, నీతోనే ఉంటానన్నాడు. పేతురు కూడా పారిపోయాడు. ఎవరు మనతో ఉంటారు అనేది గుర్తు తెచ్చుకుంటే ఎవరు మనతో ఉండరు. వాక్యం ఇలా సెలవిస్తుంది యేసు ప్రభు వారి గురించి, ఆయన ఒంటరి కాడట, ఎందుకంటే తండ్రి నాతో కూడా ఉన్నాడు అంటారు. ఈరోజు నువ్వు ఒంటరివి కాదు అని గుర్తు పెట్టుకో. తండ్రి అని దేవుడు నీతో ఉన్నాడు. అనేక పర్యాయాలు ఒంటరి పరిస్థితి వచ్చేసి ఉంటది, అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉంటారు, కానీ దేవుడు మాత్రం నిన్ను ఎన్నడూ విడిచిపెట్టడు. అనేక పర్యాయాలు మా జీవితంలో అలాంటి ఒంటరి పరిస్థితిని చూసినప్పుడు దేవుడు ఏ రోజు విడిచిపెట్టక తన కృపతో మమ్మల్ని నింపుతూ తోడుగా ఉండి నడిపిస్తూనే ఉన్నాడు. ఆయనకు మహిమ కలుగును గాక. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ప్రధాన యాజకుడైనటువంటి కైపా యొద్దకు తీసుకువెళ్ళారు. శాస్త్రులు వచ్చారు అక్కడ, పెద్దలు ఉన్నారు అక్కడ. తీర్పు తీర్చడానికి ప్రయత్నాలు చేస్తూ లేనిపోని అబద్ధాలన్నీ కూడా అక్కడ ప్రకటిస్తూ ఉంటే ఎవ్వరు కూడా రుజువు చెప్పడానికి, సాక్షి చెప్పడానికి లేరు అక్కడ. కానీ కొంతమందిలో ఇద్దరు లేచి అంటారు, ఆయన మందిరాన్ని పడగొట్టి కడతానన్నాడు మూడు రోజుల్లో అని చెప్పాడు. లేనిపోని మాటలన్నీ చెప్తున్నాడు. నేను దేవుని కుమారుణ్ణి అని చెప్పుకున్నాడు అంటున్నారు. వాస్తవానికి యూదుల లెక్క ప్రకారంగా ఎవరు కూడా దేవుని కుమారుడని ప్రకటించుకోకూడదు. కారణం ఏంటి అని అంటే, ఒక మెస్సియ మాత్రమే దేవుని కుమారుడు అనబడతాడని. కానీ ఈయన మెస్సియ అని వాళ్ళు గుర్తించలేదు. అది ప్రాబ్లం అక్కడ. లేకపోతే వాళ్ళు క్రీస్తుని అంగీకరించి ఉందరు, కానీ ఆయన నమ్మలేదు. ఆయన ఒక ప్రవక్త అనుకుంటున్నాడు. మరి ఇంకెలాగొత్తాడని ఎదురు చూశారో అర్థం కాలేదు. లేఖనాలు ఎన్నో రుజువులు వాళ్ళకున్నా వాళ్ళు అజ్ఞానులై కండ్లు మూసుకున్న వారుగా, మనోనేత్రాలు మూయబడిన వారుగానే బ్రతికారు తప్ప ఈ లేఖనాల పరిశోధనలో తేల్చబడినా వారు యేసును ఒప్పుకోలేకపోయారు.
ఇదే విచారం. ఈరోజు క్రీస్తును ఒప్పుకొని ఆయన మార్గంలో సాగగలిగితే దైవ ప్రసన్నత అందరూ పొందుకుంటారు. ఆయనకి తీర్పు తీర్చుచూ ఉంటుండగా మొత్తానికి వాళ్ళు అనుకున్నట్లుగానే ఆయన కొట్టాలని చంపాలని నిర్ణయించుకున్నారు. ఆ కైప అడిగితే నువ్వు దేవుని కుమారుడు అయితే అంటాడు, అవును నువ్వన్నట్టే అన్నాడు. వాళ్ళందరికీ పిచ్చెక్కిపోయినట్టు కేకలు చేశారు. ఆయన బాబోయ్ దేవదూషణ చేసేస్తున్నాడు, ఆయన చూడు తండ్రి అయిన దేవుని ఎదుట కుడిపార్శ్వమున కూర్చున్నాడు, ఆయన రాబోతాడు మేఘాల మీద మీరు చూస్తారంటే వాళ్ళు విపరీతమైనటువంటి కోపానికి గురైపోయి ఇంకెంతకంటే మాకేం వద్దులే అని బట్టలు చింపేసుకుని ఆయన చంపేయండి బాబో అని గోల్ చేశారు. వెంటనే వారు ముఖం మీద ఉమ్ము పోసారంట, ఆయనను గుద్దారంట. ఆయన అరచేతుల్లో కొట్టి, ఇదిగో నిన్ను కొట్టినోళ్ళు ఎవరు చెప్పుకో అని ఆయనను అపహాస్యం చేస్తున్నారు. ఆయన ప్రవచనాలు చెప్పమని ఎక్కిరిస్తున్నారు. చాలా విచారం. అలాంటి సందర్భం జరుగుతుండగా పేతురు గారు ఆయనను చూడటానికి వచ్చాడండి. నెమ్మదిగా వెనకాల వచ్చాడు. కానీ అక్కడ ఒక అమ్మాయి చూసి అంటుంది, నువ్వు యేసుతో పాటు ఉన్నవాడు కదా అంటే, అచ్చచ్చా లేనండి, లేనమ్మా నేను లేను, నాకు తెలియదు యేసు ప్రభు అంటున్నాడు. ఇంకో అమ్మాయి కొంచెం ముందుకెళ్ళగానే కనపడితే ఆవిడ కూడా అంటుంది, అవునవును నువ్వు యేసుతో ఉన్నావు నాకు తెలుసు, నేను చూసా అంటే, అచ్చా నువ్వు ఎవరిని చూసి పొరపడ్డావో, అసలు యేసు ప్రభు అంటే ఎవరో తెలియదు నాకు అంటున్నాడు. మరి కొంచెం ముందుకెళ్ళినప్పుడు సైనికులు చూశారు అతను. ఎందుకంటే గెత్సెమనేలో చెవి నరికాడు కదా, బాగా గుర్తుపెట్టారు వాళ్ళు. నువ్వు యేసు ప్రభుతో ఉన్నావు కదా మేము చూసామంటే, ఓరి బాబు మీరెవరురా నా బుర్ర తినేస్తారు, అక్కడేమో ఇద్దరు అమ్మాయిలు అలాగ అంటున్నారు, మీరు కూడా ఎలాగ అంటున్నారు, అసలు యేసు ప్రభు అనే పేరే నేను ఎప్పుడు వినలేదు అని ఆ పేరు విన్నాడైతే నాశనం అయిపోతా, పాడైపోతా, అదైపోతా, ఇదైపోతా అని తను తను శపించుకుంటున్నాడట. అలా ఎప్పుడైతే మూడోసారి అబద్ధం ఆడేశాడో కోడు కూసింది. అప్పుడు గుర్తొచ్చింది, ప్రభు వారు అన్నారు కదా నువ్వు నన్ను ఎరగవని, ఈ యొక్క తెల్లవారుజామునే అబద్ధం ఆడుతావు, మూడు సార్లు అబద్ధం ఆడుతావు, ఆ తర్వాతే కోడు కూస్తుందని. పేతురు గారు పశ్చాత్తాపము సామాన్యమైనది కాదు. ఈ రోజున పాపం విషయమై ఒప్పుకుని పశ్చాత్తాపడాలి. పేతురు గారు క్షమాపణ కోరుతూ ప్రభువు వైపు చూశారు, ఆయన క్షమాపణ పొందుకున్నారు, పశ్చాత్తాపడ్డాడు. ఆయన చనిపోయే వరకునట కోడు కూస్తే చాలు ఎక్కెక్కి పడి ఏడ్చేవాడట, ప్రభువా నీతోనే ఉన్నాను, నీతోనే సాగాను, నీకులాగా నడిచాను, నీ వలే ఉండాలని ఆరాటపడి నిన్ను నేను కాదనుకున్నానే, నువ్వు నాకు తెలియదన్నానని బ్రతుకాలం అంతా పశ్చాత్తాపడ్డాడట. అందుకని ఆయన కన్నులు కన్నీళ్లు కార్చి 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 గీతలుగా పడిపోయేటండి. అంత ఏడ్చేవాడట బ్రతుకాలం అంతే. పశ్చాత్తాపడ్డాడు, ప్రభు ప్రేమను పొందుకున్నాడు. ఈరోజు నీవు కూడా ప్రభు దగ్గర ఒప్పుకొని క్షమాపణ కోరగలిగితే ఆయన నిన్నును క్షమిస్తాడు. ఆయన కొరకు ఒక సాక్షిగా నిలబెడతాడు. అటు కృప ధన్యత వాక్యం విన్న వారందరి జీవితాల్లో ప్రభువు అనుగ్రహించును గాక. ఆమేన్.